శావల్యాపురం మండలం గంటావారిపాలెం గ్రామం, ఎస్టీ కాలనీ అండి. ఈ కొట్టు చికెన్ కొట్టు ఒకటి, చిల్లర కొట్టు పెట్టుకున్నాం. వచ్చి వైసీపీకి ఓట్లు వేసామని తెలుగుదేశం వాళ్ళు వచ్చి ఏలుపూరు నుంచి వచ్చి ఒక 10 మంది, మామూలుగా మా ఊరు గంటవారిపాలెం వాళ్ళు మధు, మాదినేని మధు, పోతే కొనకై వెంకట్రావు, మరి రాయి అంజియా, వీళ్ళందరూ కూడా మురళి, మునుసు గారు సీను, పోతులు శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ వచ్చి షాపు పడేసి మమ్మల్ని కొట్టి పులి నాగేశ్వరరావుని తలకాయ పగలగొట్టారు. మా కోడలు సుజాతని సెల్లు తీస్తుందని రొమ్ముల్లో చేయిపెట్టి సెల్లు బిక్కొని పోయారు ఏలుపూరు వాళ్ళు, కొట్టారండి. ఈ విధంగా జరిగింది. ఇట్లా చేస్తున్నారు. వైసీపీకి ఓట్లు వేసామని మమ్మల్ని ఇబ్బంది పెట్టి కొట్టి మా ఇల్లు ఆ గదులు రెండు కూడా పడేశారు. అది.